అందరికీ నమస్కారం అండి. మా వీడియో వీక్షకులకు స్వాగతం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీకు చాలా లోతైన ఆత్మీయమైన క్రొత్త మంచి ఆసక్తికరమైన విషయాలు తెలుస్తాయి. మంచి శుక్రవారం లేదా GOOD FRIDAY, దీనినే శుభ శుక్రవారం లేదా శిలువ ధ్యాన శుక్రవారం అని కూడా పిలుస్తారు. శుభ శుక్రవారం లేదా GOOD FRIDAY అనేది ఆదేశ గురువారం లేదా మాండి థర్స్డే తర్వాత రోజు మరియు ఈస్టర్ లేదా పునరుత్థాన ఆదివారానికి రెండు రోజులు ముందు క్రైస్తవులు పవిత్రంగా జరుపుకుంటారు. క్రైస్తవ సమస్త మానవాళి శుభ శుక్రవారం లేదా GOOD FRIDAY రోజున ప్రార్థనలు ఘనంగా జరిపి శిలువపై యేసుక్రీస్తు ప్రభుల వారు శిలువ మరణానికి ముందు శిలువపై పలికిన ఏడు మాటలను నిశితంగా ధ్యానించటం గమనించవచ్చు. పరిశుద్ధ గ్రంథంలోని క్రొత్త నిబంధనలో మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము ముప్పయో వచనం నుండి ఇరవై ఏడో అధ్యాయము యాభై ఆరో వచనం వరకు, మార్కు సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనం నుండి పదైదో అధ్యాయము నలభై ఒకటో వచనం వరకు, లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము ముప్పై ఒకటో వచనం నుండి ఇరవై మూడో అధ్యాయము నలభై తొమ్మిది వచనం వరకు, యోహాను సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఒకటో వచనం నుండి పంతొమ్మిదో అధ్యాయము ముప్పై వచనం వరకు నిశితంగా పరిశీలించి గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు పస్కా విందు అనగా చివరి రాత్రి ప్రభుభోజన సంస్కారమును ముగించిన తర్వాత ఆయన ఆయన శిష్యులు కలిసి కెద్రోను వాగు దాటి ఒలీవకొండ దగ్గర గెత్సేమనే తోటలో ప్రార్థన చేసుకొనుచుండగా తన శిష్యుడైన ఇస్కరియోతు యూదా సహాయంతో సైనికులు, ప్రధాన యాజకులు, పరిసయ్యులు, బంట్రోతులు కలిసి యేసు ప్రభుల వారిని బంధించిరి. అప్పుడు ఆయన శిష్యులు భయముతో చెల్లాచెదురుగా పారిపోయిరి. ఆయనను పట్టుకొని పోయి ఉదయం ఆరు గంటల సమయంలో ప్రధాన యాజకుడు కైపా వద్ద న్యాయ విచారణ చేయగా అబద్ధపు సాక్ష్యాలతో అన్యాయపు తీర్పుతో ఆయనను కొడుతూ అపహాస్యం చేస్తూ ఆయనకు మరణశిక్ష వేయమని కోరగా ప్రధాన యాజకుడైన కైఫా పిలాతు వద్దకు తీసుకొని పోయి మరణశిక్ష విధింపమని కోరగా ఆయన యేసు గలతీయుడైనందున హేరోదు వద్దకు పంపెను. కానీ హేరోదుకు యేసు ప్రభుల వారిలో ఏ దోషము కనపడక తిరిగి పిలాతునొద్దకు పంపెను. ఆయన తిరిగి న్యాయ విచారణ చేయగా పిలాతునకు ఏ నేరదోషము కనబడలేదు. అందుకు ఆయన యేసుప్రభుల వారిని విడుదల చేయ ప్రయత్నించగా ప్రధాన యాజకులు ఆ జనసమూహంలో కొందరు యేసుక్రీస్తు వారికి నరహత్య చేసిన దోపిడీ దొంగ బరబ్బాకు బదులుగా సిలువ మరణశిక్ష వేయమని బిగ్గరగా కేకలు వేయటంతో పిలాతు యేసుకు సిలువ శిక్ష వేయమని ఆజ్ఞాపించి వారికి అప్పగించెను. అప్పటికి మధ్యాహ్నం ఆయెను. యేసుక్రీస్తు ప్రభుల వారితో పాటు మరో ఇద్దరు దొంగలకు సిలువ శిక్ష వేసినప్పటికీ యేసుక్రీస్తు ప్రభుల వారు తలపై ముళ్ళ కిరీటంతో కొరడా దెబ్బల చేత తన సిలువను తానే మోసుకుంటూ యెరూషలేము వీధులలో తన శరీరం నలగొట్టబడుతూ కపాల స్థలమను గొల్గొతా అనే చోటికి చేరెను. అక్కడ సైనికులు యేసుప్రభుల వారి బట్టల కోసం చీట్లు వేసుకొని బట్టలు చింపి ఆయనను సిలువపై పడుకోబెట్టి చేతులు కాళ్లకు మేకులు కొట్టి సిలువను వ్రేలాడదీసెను. ఇదంతయు నాలుగు వేల సంవత్సరాల ముందే ప్రవచించినట్లుగా గమనించవచ్చు. పాత నిబంధనలో దావీదు మహారాజు రాసిన కీర్తనల గ్రంథంలో మరియు యెషయా ప్రవక్త రాసిన యెషయా గ్రంథం ద్వారా యేసుక్రీస్తు వారి విషయంలో లేఖనం నెరవేర్పు గురించి రాయబడినట్లుగా గమనించవచ్చు. యెషయా గ్రంథము యాభై మూడో అధ్యాయము నాలుగో వచనం నుండి తొమ్మిదో వచనం వరకు. నిశ్చయముగా అతడు మన రోగములను భరించెను, మన వ్యసనములను వహించెను. అయినను మొత్తబడిన వానిగాను, దేవుని వలన బాధింపబడిన వానిగాను, శ్రమ నొందిన వానిగాను మనమతనిని ఎంచితిమి. మన అతిక్రమములను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలుగొట్టబడెను. మన సమానార్థమైన శిక్ష అతని మీద పడెను. అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. మనమందరము గొర్రెల వలె త్రోవ తప్పిపోతిమి. మనలో ప్రతివాడును తనకిష్టమైన త్రోవకు తొలగెను. యెహోవా మన అందరి దోషమును అతని మీద మోపెను. అతడు దౌర్జన్యము నొందెను, బాధింపబడినను అతడు నోరు తెరవలేదు. వధకు తేబడిన గొర్రెపిల్లయు బొచ్చు కత్తిరించువాని ఎదుట గొర్రెయు మౌనముగా నుండునట్లు అతడు నోరు తెరవలేదు. అన్యాయపు తీర్పు నొందిన వాడై అతడు కొనిపోబడెను. అతడు నా జనుల అతిక్రమములను బట్టి మొత్తబడెను గదా. సజీవుల భూమిలో నుండి అతడు కొట్టివేయబడెను. అయినను అతని తరము వారిలో ఈ సంగతి ఆలోచించిన వారెవరు? అతడు మరణమైనప్పుడు భక్తిహీనులతో అతనికి సమాధి నియమింపబడెను. ధనవంతుని యొద్ద అతడు ఉంచబడెను. నిశ్చయముగా అతడు అన్యాయమేమియూ చేయలేదు. అతని నోట ఏ కపటమును లేదు. యేసుక్రీస్తు ప్రభులవారు శిలువపైన వ్రేలాడుతూ మరణించటానికి ముందు ఆయన కొన్ని ప్రాముఖ్యమైన మాటలను పలికెను. అవి: మొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము. తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. యేసుప్రభుల వారికి అన్యాయపు తీర్పు తీర్చి, కొట్టి, అపహాస్యం చేసి, తలపై ముళ్ళ కిరీటంతో కొరడా దెబ్బలు కొడుతూ, తన శిలువను తానే యెరూషలేము వీధులలో తన శరీరం నలగొట్టబడుతూ, అలాగే కపాలమనే స్థలంలో సైనికులు ఆయన బట్టల కోసం చీట్లు వేసుకొని ఆయన బట్టలు చింపి ఆయన చేతులు కాళ్లకు మేకులు కొట్టి ఆయనను శిలువపై వేలాడదీసినప్పటికీ ఆయన ప్రేమతో వారిని క్షమించమని తండ్రి అయిన యెహోవా దేవుణ్ణి ఆయన కోరుచున్నాడు. యేసుక్రీస్తుల వారి ప్రేమను, క్షమాపణ గురించిన బోధనను గురించి మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ వచనం నుండి నలభై వచనం వరకు, అలాగే లూకా సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం నుండి ముప్పై వచనములలో గమనించవచ్చు. రెండవ మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై మూడవ వచనం. నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము ముప్పై తొమ్మిది వచనం నుండి నలభై రెండవ వచనం వరకు గమనించినట్లయితే, సిలువకు వ్రేలాడదీయబడిన ఒక దొంగ యేసుప్రభుల వారిని దూషించుచు, నీవు క్రీస్తువు గదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్ములను కూడా రక్షించుమని అనెను. అయితే రెండవ దొంగ గద్దించి, దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే. మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము. గాని ఈయన ఏ తప్పిదము చేయలేదని చెప్పి ఆయనను చూచి, యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనుము అనెను.
అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాననెను. ఇక్కడ శిలువపై వ్రేలాడుతున్న ఒక దొంగ తన మరణానికి ముందు యేసుక్రీస్తుల వారిని నిజమైన దేవునిగా నమ్మి అంగీకరించెను. మరణించిన ప్రతివారు మొదటగా పరదైసులో ఉండి తర్వాత దేవుని రెండవ రాకడ సమయంలో అందరూ కూడా పరదైసు నుంచి దేవుని రాజ్యమైన పరలోకమునకు చేరుతామని ఈ మాట ద్వారా గ్రహించవచ్చు. మూడవ మాట
యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఆరో వచనము.
అమ్మా, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గరగా నిలబడటం చూచి, అమ్మా, ఇదిగో నీ కుమారుడు అని తన తల్లితో చెప్పెను. తర్వాత శిష్యుని చూచి, ఇదిగో నీ తల్లి అని చెప్పెను.
తన తల్లి బాధ్యతను తను ప్రేమించిన శిష్యునికి అప్పజెప్పెను.
యేసుక్రీస్తుల వారు తన చిన్నప్పటి నుండి తల్లిని ఎంతో ప్రేమించెను. అలాగే ఆమె మాటలకు ఎంతో గౌరవం ఇచ్చెను. ఎక్కువగా తల్లి సంరక్షణలోనే పెరిగినట్టుగా గమనించవచ్చు. లూకా సువార్త రెండవ అధ్యాయము నలభై ఎనిమిది యాభై ఒకటి వచనములలో గమనించవచ్చు. అలాగే యోహాను సువార్త రెండవ అధ్యాయము ఒకటో వచనం నుండి పదకొండు వచనములు గమనించినట్లయితే, యేసు ప్రభుల వారు కనాను వివాహములో తన తల్లి మాటలను గౌరవించి మొదటి సూచక క్రియ అయినటువంటి నీళ్లను ద్రాక్షారసముగా మార్చెను. నాలుగవ మాట మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఆరవ వచనము. ఏలీ ఏలీ లామా సబక్తాని అని బిగ్గరగా కేక వేసెను. ఆ మాటకు నా దేవా, నా దేవా, నన్నెందుకు చెయ్యి విడిచితివని అర్థము. ఇంచుమించు మూడు గంటల సమయంలో ఆయన ఈ మాటలు మాట్లాడటం గమనించవచ్చు. అంటే ఉదయం నుండి మధ్యాహ్నం వరకు ఆయన పడిన శ్రమలను భరించుచు బాధతో వేదనతో దేవుణ్ణి వేడుకొనటం, బ్రతిమాలుకొనటం గమనించవచ్చు. దావీదు కుమారుడని పిలువబడే యేసుక్రీస్తుల వారు పలికిన ఈ మాటలను దావీదు మహారాజు రాసినటువంటి కీర్తన గ్రంథము ఇరవై రెండవ అధ్యాయము మొదటి వచనంలో గమనించవచ్చు. నా దేవా, నా దేవా, నీవు నన్నేల వీడనాడితివి, నన్ను రక్షింపక నా ఆర్తధ్వని వినక నీవేల దూరముగా ఉన్నావు. అలాగే కీర్తనల గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో, నా దేవా, నా ప్రభువా, నా పక్షమున వ్యాజ్యమాడుటకు లెమ్ము. యెహోవా నా దేవా, నీ నీతిని బట్టి నాకు న్యాయము తీర్చుము అని తన దేవుణ్ణి వేదనతో బ్రతిమలాడినట్లుగా గమనించవచ్చు. ఐదవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వచనము. నేను దప్పిగొనుచున్నాననెను. అటు తరువాత సమస్తమును అప్పటికి సమాప్తమైనదని యేసు ఎరిగి లేఖనము నెరవేరునట్లు యేసు దప్పిగొనుచున్నాను అనెను. చిరకతో నిండియున్న ఒక పాత్ర అక్కడ పెట్టి ఉండెను గనుక వారు ఒక స్పంజి చిరకతో నింపి హిస్సోపు పుడకకు తగిలించి ఆయన నోటికి అందించెను. లేఖనము ప్రకారము కీర్తనల గ్రంథము అరవై తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం. వారు చేదును నాకు ఆహారముగా పెట్టిరి, నాకు దప్పి అయినప్పుడు చిరకను త్రాగనిచ్చిరి. యేసు ప్రభుల వారు ఈ లోక సంబంధ రీతిగా దప్పికొనినప్పటికీ యోహాను సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనంలో గమనించినట్లయితే, నేనిచ్చు నీళ్లు త్రాగువాడెవడు దప్పికొనడు. నేను వానికిచ్చు నీళ్లు నిత్యజీవమునకై వానిలో ఊరెడి నీటి బుగ్గగా ఉండునని ఆమెతో చెప్పెను. యోహాను సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఆరో వచనం. నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. ఆరవ మాట యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ముప్పయో వచనము. సమాప్తమైనది. యేసుప్రభుల వారు లోకరక్షకుడుగా పుట్టినప్పటి నుండి శిలువపై పశ్చాత్తాపడిన దొంగను పరదైసులోనికి తీసుకుని పోవు వరకు ఆయన ఆత్మీయంగా చేసిన సువార్త బోధన పరిచర్య సమాప్తమైనదని దేవుడు తనకిచ్చిన కర్తవ్యాన్ని ముగించినట్లుగా గమనించవచ్చు. ఏడవ మాట లూకా రాసిన సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై ఆరవ వచనం. తండ్రి, నీ చేతికి నా ఆత్మను అప్పగించుకొనుచున్నాననెను.
మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదహారవ వచనంలో దేవుని ఆత్మ ఆకాశము నుండి పావురం వలె యేసుక్రీస్తు ప్రభువుల వారి మీదికి వచ్చినట్లు గమనించవచ్చు. అదే ఆత్మను యేసుక్రీస్తు వారు తన బాధ్యతలను కర్తవ్యములను నిర్వర్తించి ఆయన తన ఆత్మను తన తండ్రి అయిన దేవునికి తిరిగి అప్పగించెను అని మనం గమనించవచ్చు.
రెండవ సమూయేలు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము రెండవ వచనం. యెహోవా ఆత్మ నా ద్వారా పలుకుచున్నాడు, ఆయన వాక్కు నా నోట ఉన్నది.
రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయము పదవ వచనం. క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరము పాప విషయమై మృతమైనది గాని మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది.
అప్పుడు రమారమి మధ్యాహ్నమాయెను. అది మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటి మీద చీకటి కమ్మెను. సూర్యుడు అదృశ్యుడాయెను. గర్భాలయపు తెర నడిమికి చినిగెను. అప్పుడు యేసు గొప్ప శబ్దముతో కేక వేసి, తండ్రీ, నీ చేతికి నా ఆత్మను అప్పగొనుచున్నాననెను. ఆయన ఈలాగు చెప్పి ప్రాణము విడిచెను. శతాధిపతి జరిగినది చూచి, ఈ మనుష్యుడు నిజముగా నీతిమంతుడై ఉండెనని దేవుని మహిమపరచెను.
ఎందుకు యూదులు యేసుప్రభుల వారిని చంపాలని అనుకున్నారని గమనించినట్లయితే యోహాను సువార్త ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము, దేవుడు తన సొంత తండ్రి అని చెప్పి తన్ను దేవునితో సమానిగా చేసుకొనెను గనుక ఇందు నిమిత్తమును యూదులు ఆయనను చంపవలెనని మరీ ఎక్కువగా ప్రయత్నము చేసిరి. కానీ యేసుప్రభుల వారు నిజమైన దేవుడని చెప్పుటకు యోహాను సువార్త ఐదవ అధ్యాయము ఇరవై మూడవ వచనంలో గమనించినట్లయితే, తండ్రిని ఘనపరచునట్లుగా అందరూ కుమారుని ఘనపరచవలెనని తీర్పు తీర్చుటకు సర్వాధికారము కుమారునికి అప్పగించి ఉన్నాడు. కుమారుని ఘనపరచని వాడు ఆయనను పంపిన తండ్రిని ఘనపరచడు. నా మాట విని నన్ను పంపినవాని యందు విశ్వాసముంచువాడు నిత్యజీవము గలవాడు. వాడు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటియున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము మూడో వచనము నాలుగో వచనము. శరీరంను అనుసరింపక ఆత్మను అనుసరించియే నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహార నిమిత్తము దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. ఇక్కడ గమనించినట్లయితే రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయంలో నాలుగవ వచనము, దేవుడు తన సొంత కుమారుని పాప శరీర ఆకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను.
యేసుప్రభుల వారి రక్తం చిందించుటకు కారణం అపోస్తలుడైన పౌలు హెబ్రీయులకు రాసిన పత్రిక తొమ్మిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. ధర్మశాస్త్ర ప్రకారము సమస్త వస్తువులను రక్తము చేత శుద్ధి చేయబడుననియు రక్తము చిందింపకుండా పాపక్షమాపణ కలగదనియు సామాన్యముగా చెప్పవచ్చును. యేసుప్రభుల వారికి మన మీద ఉన్న ప్రేమ ఒకటో యోహాను పత్రికలో మూడో అధ్యాయము పదహారో వచనం. ఆయన మన నిమిత్తము తన ప్రాణమును పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాము. రోమీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయము నాలుగవ వచనం. విశ్వసించు ప్రతి వానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. కాబట్టి ఒకటో యోహాను పత్రికలో ఒకటో అధ్యాయము ఏడవ వచనములో యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులనుగా చేయును.
ఈ వీడియోను వీక్షించిన మీ అందరికీ దేవుని మహిమ ఆశీర్వాదాలు మెండుగా కలుగునుగాక. ఆమెన్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేసి మరిన్ని క్రొత్త మంచి వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.